phone tapping వ్యవహారం తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తుంది. గత తెలంగాణ ప్రభుత్వంలోని అధికారులు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నేతలతో పాటు సినీ ప్రముఖుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే phone tapping కేసులో ప్రధాన నిందితుడైనటువంటి ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రణీత్ రావును పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే అది విచారిస్తున్నారు. ఇక ప్రణీత్ రావు రిమాండ్ రిపోర్ట్ లో పోలీసులకు సంచలన విషయాలను వెల్లడించారని తెలుస్తోంది. ఇక సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రముఖ కాంగ్రెస్ నాయకుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్లు ప్రణీత్ రావు అంగీకరించినట్టుగా సమాచారం అందుతుంది. అయితే రియాల్టర్లు, సినీ ప్రముఖుల ఫోన్ నెంబర్లు సైతం ట్యాపింగ్ చేసినట్టు కూడా ఆధారాలు బయటపడడంతో మొత్తం ఈ వ్యవహారంపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఇక దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీల నేతల ఫోన్లు కూడా ట్యాపింగ్ కు గురైనట్లు అధికారులు గుర్తించారు. ఇక హైదరాబాద్ లోని ప్రముఖ బిజినెస్ మ్యాన్లతో పాటు రియాల్టర్ల నుంచి భారీ ఎత్తున డబ్బులు వసూలు చేసినట్లు ఆధారాలు కూడా బయటపడ్డాయి. ఇక phone tapping వ్యవహారం సినిమా ఇండస్ట్రీని కూడా తాకిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే తెలుగు ఇండస్ట్రీలో ప్రముఖ యాక్టర్ల ఫోన్లు ట్రాపింగ్ చేసినట్లు కూడా అధికారులు గుర్తించారు. వీరిలో ఎక్కువగా హీరోయిన్ల నెంబర్లే ఉండడం ఇక్కడ సంచలనం సృష్టిస్తుంది. వీరితో పాటు ప్రముఖ యాంకర్ల ఫోన్ నెంబర్లపై కూడా ట్యాపింగ్ జరిగినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తెలుగు ఇండస్ట్రీ నుంచి ముంబైకి వెళ్లిన ఓ ప్రముఖ హీరోయిన్ నెంబర్ను సైతం హ్యాక్ చేసినట్టుగా తెలుస్తోంది. తాజాగా ఓ తెలుగు హీరోయిన్ వ్యవహారం phone tapping తో బయటకొచ్చిందనే ప్రచారము జరుగుతుంది. ఓ రాజకీయ నాయకుడితో హీరోయిన్ సన్నిహితంగా మాట్లాడిన కాల్ను కూడా phone tapping చేసినట్టు తెలుస్తోంది. ఈ సంఘటనకు కారణమైన ఒక నాయకుడిని లక్ష్యంగా చేసుకొని నెటిజన్లు పోస్టు పెడుతున్నారు. మరి ఇంత కరువులో ఉన్నావేంటయ్యా, పోయి పోయి ఆ అమ్మాయి దొరికిందా, అందుకే నీకు అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అది ఓకే కానీ ఈవిడకు ఏమైనా గిఫ్ట్ ఇచ్చావా లేక బలవంతం చేసావా అని కూడా వారు ప్రశ్నిస్తున్నారు. ఈ వ్యవహారం ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. మరి మీకు తెలుసా ఆ phone tapping జరిగిన హీరోయిన్ ఎవరో, ఎవరు ఆ రాజకీయ నాయకుడు, అసలు ఏం జరుగుతుంది వాళ్ళ మధ్య అన్న విషయాలు మీకు ఏమైనా తెలిస్తే మాతో కామెంట్ బాక్స్ లో షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.